అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. కొందరు చెరువు రూపంలో చెరువుని తయారు చేసి చేపల వ్యాపారము చేస్తూ ఉంటారు. కొందరు ఆక్వా అని చిన్న చిన్న కుండీలో పెట్టుకొని చెరువు మాదిరిగా ఒక కృత్రిమమైనటువంటి వాతావరణం సృష్టించి చేపల వ్యాపారం చేస్తున్న వారు కూడా ఉన్నారు. వారు అందరూ కూడా లాభపడతారని కాదు, కొందరు చెప్పిన మాటలు విని మరికొందరు చేపల వ్యాపారంలోకి వెళ్ళిపోయి ఆ వ్యాపారంలో ఏదో లక్షలు సంపాదిద్దామని నష్టాలు చూస్తూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఎవరో ఒకళ్ళు ఇద్దరు లాభ పొందారు కాబట్టి అందరూ లాభపడతారని కాదు. వారికి ఉన్నటువంటి అనుభవం అయి ఉండొచ్చు, వారి వ్యక్తిగతంగా వారి యొక్క కుటుంబ వ్యవస్థ దానికి అలవాటు పడి ఉండొచ్చు. అంతే తప్ప ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాపారంలోకి వచ్చి నష్టము చూడవద్దు అన్నది నా మనవి. లేదు, ఒకవేళ దీంట్లో కొంత రూపాయి మిగలడానికి అవకాశం ఉన్నది అనుకున్న వారు ముందుగా మీకు అది అనుకూలమా కాదా అని తెలుసుకొని ఆ వ్యాపారంలోకి అడుగు పెట్టడము ఉత్తమము. కాబట్టి చేపల వ్యాపారం మీకు అనుకూలమా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించండి.